kisho9 HealthNews కు స్వాగతం. WHO ఇటీవల ఒక సమావేశాన్ని నిర్వహించి దానిలో భాగంగా అత్యవసర పరిస్థితుల్లో అవసరమైనటువంటి మందులు, టీకాలు, పరీక్షా పద్ధతులు అందరికీ అన్ని దేశాలకు సమానంగా చేరే విధంగా సమావేశం నిర్వహించినట్లుగా తెలుస్తుంది. పశ్చిమ ఆఫ్రికాలో రిఫ్ట్ వ్యాలీ ఫీవర్ వెలుగులోకి వచ్చింది. దీనివల్ల వందలాది కేసులు గొర్రెలు, ఆవులు గర్భస్రావాలు నమోదయ్యాయి. ఇది జంతువుల నుంచి మనుషులకు వ్యాపించే ప్రమాదం ఉందని గ్లోబల్ అలర్ట్ అయ్యింది. WHO ఇటీవల పార్లమెంటరీ లీడర్స్తో సమావేశం జరిగినట్లు తెలుస్తుంది. దీనిలో గాను 1150 మంది ప్రముఖులు, అలాగే 600 పార్లమెంటరీ సభ్యులు 132 దేశాల నుంచి దీంట్లో జాయిన్ అయ్యారు. దీని భాగంగా ఆరోగ్య హక్కులు, ఆరోగ్య మౌలిక వసతులు బలోపేతం చేసే విధంగా అత్యవసర పరిస్థితుల్లో నిధులు సమకూర్చే విధానాన్ని చర్చించినట్లుగా ఈ సమావేశంలో తెలుస్తుంది. ఢిల్లీ చీఫ్ మినిస్టర్ 70 కొత్త ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లను, కేంద్రాలను ప్రారంభించారు. దీనిలో భాగంగా పెద్ద ఆసుపత్రులపై ఒత్తిడి తక్కువ చేసి ప్రజలకు అందుబాటులో ఉండే బేసిక్ హెల్త్ కేర్ను అందించే లక్ష్యంగా వీటిని ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. భారతదేశంలో చాలామందికి మెన్స్ట్రల్ హైజీన్ మీద అవగాహన లేకపోవటం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తున్నాయని, అది ఒక దాగి ఉన్న ఆరోగ్య సంక్షోభమని కొంతమంది వైద్య నిపుణులు చెబుతున్నారు. దీనిలో భాగంగా ప్రతి మహిళకు కూడా మెన్స్ట్రల్ హైజీన్ మీద అవగాహన చాలా అవసరమని సూచించారు. ఆంధ్రప్రదేశ్లో గ్రామ స్థాయిలో ప్రజలకు వైద్య సంక్షోభాన్ని మెరుగుపరిచే ప్రయత్నంలో 35 కొత్త విలేజ్ హెల్త్ క్లినిక్స్ని నిర్మాణం కోసం వెచ్చించినటువంటి కొత్త నిధులను ప్రభుత్వం ఆమోదించింది. ప్రైవేట్ ఆసుపత్రుల ఐవీఎఫ్ సెంటర్లో చోటు చేసుకుంటున్నటువంటి మాల్ ప్రాక్టీస్పై సీరియస్ చర్యలు తప్పనిసరి అని ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలంగాణ ప్రభుత్వం ఇటీవల జరిగినటువంటి ఒక రివ్యూ సమావేశంలో స్పష్టం చేసింది.